Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కడప జిల్లా వేంపల్లి మండలం టి వెలంవారిపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సింగం జగన్మోహన్ రెడ్డి గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే.
నమస్కారం.
వీరు కూరగాయ పంటల్లో టమాటా సాగు చేస్తున్నారు. టమాటాలో వీరు ఆచరించే విధానాలు, సస్యరక్షణ పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
టమోటా సాగుకు ముందుగా మనము వచ్చేసి భూమిని బాగా మెత్తగా సేద్యాలు చేసుకొని బాగా పెట్టుకుంటే కనుక మనకు ఏ ఎత్తు పల్లాలు లేకుండా ఒకటే లెవెల్లో పెట్టుకొని బాగా పెట్టేసుకొని సాలు ప్రకారం ఐదుకు ఐదు కానీ ఇట్లా లాడర్ డ్రిప్ పరుచుకొని డ్రిప్ ప్రకారం పెట్టుకుంటే కనుక మనకు మొక్కలు స్పేసింగ్ కానీ వాటికి ఎదుగుదల కానీ గ్రోతింగ్ బాగుంటుంది. మనం ఇరికిరిగ్గా పెట్టడం వల్ల అవి ఇరికిరికి ఉండేసి కాయలు తక్కువ దిగుబడి వస్తుంది. ఇట్లా ఐదుకు ఐదు పెట్టుకోవడం వల్ల చెట్టు తొందరగా పెరగడం కానీ చెట్టు పెద్దదిగా పెరిగేసి కాయ సైజు బాగా వచ్చి మనకు ఆధికం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. టమాటా రకం వచ్చేసి సాహో, ఇంకా వేరే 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 వెరైటీలు ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం పెట్టుకుంటూ వస్తారు. మనము వాడేది వచ్చేసి మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ కోసము సాహో ఎక్కువగా పెడతారు. మనము ఈ మొక్కలు వచ్చేసి మనము లోకల్గా మన దరిదాపుల్లో ఉండే నర్సరీలలోంచి తీసుకొస్తాము, లేదంటే నారు పోయించి మనమే తెచ్చుకోవచ్చు. ఎరువులు కలుపు కోసం వచ్చేసి మనం ఎక్కువగా ఎద్దులతో సేద్యాలు చేయించుకుంటాం. మధ్యలో ఆ గ్యాప్లో తీసుకొని తర్వాత మధ్యలో సాలు మధ్యలో కూలీలతో మనం కలుపు తీర్చుకుంటాము. ఇంకా వీటికి వచ్చేసి సాధ్యమైనంత వరకు మనము ఎరువుల పేడ ముందుగానే పెట్టేసుకుంటే కనుక ఖర్చు తగ్గుతుంది. లేదంటే కనుక మనము ఇంకా పాస్పేటు ఇట్లా రకరకాల అనేటివి కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటూ వస్తారు వాళ్ళ అవకాశాన్ని బట్టి. మేమైతే ఎక్కువగా ఈ పేడ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాము, పుట్టి పేడ. చిన్న వయసులోనే ఒట్టి పేడ పెట్టి ఆ సేద్యాలు చేయడం వల్ల ఆ సాల మధ్యలో బూడి సారవంతంగా బాగా కాయలు బాగుంటాయి, చెడిపోకుండా. ఈ కెమికల్స్ వాడడం వల్ల తొందరగా డ్యామేజ్ అవుతుంది కాయ. ఈ పేడ ఇవి పెట్టడం వల్ల కాయ కొద్దిగా ఒక వారమైనా కూడా షైనింగ్గా బాగుంటుంది. అట్లా పురుగులు తెగుళ్ళకు వచ్చేసి మనము ముందుగానే ట్రైకోడెర్మా, సుడోమోనాసు, ఇమిడా కానీ ఇట్లా ఈ వైరస్లకు సంబంధించినవి ముందుగానే స్ప్రే చేసుకోవడం వల్ల ముందు జాగ్రత్తగా వాడితే కనుక ఇవి వచ్చే అవకాశం ఉండదు. ఆ ఎరువుల దగ్గరకు వచ్చేసరికి మనం పేడ ఎక్కువ వాడతాము. మార్కెటింగ్ వచ్చేసి మనకు లోకల్ మార్కెటింగ్గా పోయేసి దరిదాపులో ఉండే మార్కెట్లో అమ్ముకుంటాము బాక్సుల లెక్కనగా ఎత్తేసి. ఇప్పుడు ఉండే పరిస్థితులలో బాక్స్ వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు పలుకుతుంది. ఖర్చు వచ్చేసి ఎకరానికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు వస్తుంది. అలాగే మనము వచ్చిన దిగుబడి ఎక్కువ రావాలనుకుంటే కనుక మనకు లోకల్ మార్కెట్లో ఎక్కువ బాక్సులు సేల్ అయితే కనుక మనకు ఆదాయం వస్తుంది.
టమాటా సాగులో వీరు ఆచరించే మేలైన విధానాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.